పక్కన పెట్టేసుకోండి.
బిర్యానీ నానబెట్టడం ఏంటి?
బిర్యానీ rice అయితే నానబెట్టండి, పక్కన వేసుకున్నాను ఆల్రెడీ. దీంట్లో ఏంటంటే వాటర్ వేసుకున్నాం అన్నమాట. Hi friends, welcome back to our channel. Friends, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజైతే మేమైతే యుద్ధానికి అయితే రెడీ అవుతున్నాం అండి. యుద్ధానికంటే కొట్టుకోవడం కాదండి, వంట చేయడానికి యుద్ధానికి రెడీ అవుతున్నాం అన్నమాట. అది సండే అనేది ఆటోమేటిక్గా ఎలా తిరుగుతాడుగా అలా వచ్చేస్తుంది అన్నమాట.
అటు తిరిగి ఇటు తిరిగి వచ్చేసింది.
ఎటు తిరిగి జర సండే వచ్చేస్తుంది. బయటకు వెళ్ళడం, ఏదో తెచ్చుకోవడం, ఏం చేయాలి, ఏ కూర వండితే ఎలాగుంటుంది, ఏం చేస్తే ఎలాగుంటుంది, chicken బిర్యానీ, మటన్ బిర్యానీ, కర్రీయా, చేపలా, ఫిష్, ఏటోటో ఆలోచనలు వస్తున్నాయి.
ఏం చెయ్యాలా, ఏం
ఏది చేయలేక సతమతం అవుతున్నాం. చివరికి ఏదో ఒక కొలిక్కి వచ్చేసి ఒక ఐటెం రెడీ అయిపోతున్నాం.
లాస్ట్కి వచ్చినప్పటికి 2-3 కూరలు అవుతాయి. మా ఆయన గారు chicken తెస్తారు, నేనేం ఫిష్ తీసుకుంటాను. అవి అన్ని కలిపితే అన్ని కూరలు అవుతాయి.
అన్ని కూరలు అయిపోతున్నాయి. మనకైతే చేసినప్పుడు లాస్ట్ టైం చేసినప్పుడు 2-3 కామెంట్స్ వచ్చాయి. ఏంటంటే chicken fried rice చేయమని చెప్పారు. నేనేం చేశానంటే మామూలుగా కర్రీ వండుకుందాం ఉద్దేశంతో మామూలుగా chicken కొట్టించి వచ్చాను అనమాట. దుమ్ముతో సహా కొట్టించి వచ్చాను. ఇప్పుడు ఇంటికి వచ్చేటికి మన ఆలోచన మారింది కాబట్టి కంపల్సరీగా ఆ దుమ్ము నుంచి మెత్తన మాంసం, బోన్లెస్ చికెన్ని సపరేట్ చేసుకోవాలన్నమాట. మేమైతే బాస్మతి rice తోటి ఈరోజు fried rice అనేది తయారు చేస్తున్నాం. దానికోసం ఏంటంటే బాస్మతి rice ని ముందుగా అయితే కొంచెం నానబెట్టుకుందాం. నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత chicken అనేది రెడీ చేద్దాము. నానబెట్టామండి, ఇది పక్కన పెట్టేసుకోండి.
బిర్యానీ బిర్యానీ నానబెట్టడం ఏంటి?
బిర్యానీ rice అయితే నానబెట్టామండి, పక్కన పెట్టేసుకున్నాను ఆల్రెడీ. ఇప్పుడు స్టవ్ పై ఒక దీంట్లో ఏంటంటే వాటర్ వేసుకున్నాం అన్నమాట. వాటర్ వేసుకొని నీళ్ళు బాయిల్ అయ్యేదాకా ఉందాము.
నేను చెప్తాను, లేకపోతే చెప్పానా?
ఇవాళ పోటీ అనమాట. ఇక ఆ వాటర్ ఎట్టిన తర్వాత మా ఆవిడని ఎదిరించి నేనైతే బిర్యానీ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను ఈరోజు. ఎందుకంటే అందులోనే మన స్టైల్లో చిన్న జస్ట్ బిర్యానీ ఆకును చెక్క వేసుకుంటానండి, అంతే. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి.
కొద్దిగా సాల్ట్.
ఇదిగోండి, అలాగే సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ అయితే కల్లుప్పు అండి. ఈ బాయిల్ అయితే కొందాం. ఈ లోపు ఏం చేద్దాం, chicken దుమ్ము సపరేట్ చేసుకుందాం. ఈరోజు నేను ఈ యొక్క chicken fried rice చేయడానికి కారణం ఏంటంటే, వీళ్ళు ప్రతిరోజు కూడా రెస్టారెంట్ తీసుకెళ్ళి రెస్టారెంట్ తీసుకెళ్ళి అని చెప్పేసి గోల గోల చేస్తున్నారు. ఆ గోల ఏదో రెస్టారెంట్కి వెళ్తే తట్టుకోలేము, మనం తట్టుకోలేము. కాబట్టి ఫ్యామిలీ మొత్తం వెళ్ళాలంటే మినిమం వెళ్ళాలంటే ఒక 1500 2000 రూపాయలు ఉండాలి. ఆ గోల తట్టుకోలేక ఏం చేస్తాను, నేను ఇంటికాడ ఒక 100 రూపాయలు మాసం, 150 రూపాయలు మాసం తెచ్చుకున్నాను. పాతది బాస్మతి rice బియ్యం ఉన్నాయి, కవర్ అవుతుందని ఉద్దేశం ఏంటంటే ఇంటికాడ ఉండేస్తుంది అనమాట. ఓకే అండి, చాలా సింపుల్గా చేస్తాను.
చాలా సింపుల్గా చేసేస్తున్నావు.
ఎందుకు మరి ఇప్పుడు ఏంటంటే బోన్స్ సపరేట్ చేసుకుంటున్నాం, మొక్కగా సపరేట్ చేసుకుంటున్నాం అనమాట. సపరేట్ సపరేట్ చేసుకుని ఈజీ. జస్ట్ ఇక దుమ్ము పక్క నుంచి ఇలా కొడితే ఇక అంతే అండి, ఇది సపరేట్ అయిపోద్ది. ఇది బోన్ ఇది. ఓకేండి, మళ్ళీ బోన్ మనం సపరేట్ పులుసు పెట్టుకోవచ్చు. పులుసు పెట్టుకుందాం, బోన్ అనేది సపరేట్ ఉంచి పులుసు పెట్టుకుందాం. ఇది అందాక ఏంటంటే ఈ దుమ్ము పక్కన పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, క్లీన్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకొని
సరే.
మనకు వాటర్ అయితే ఫుల్గా బాయిల్ అయిందండి. అలాగే మనకు rice బాస్మతి rice కూడా పెట్టి 10 నిమిషాలు పైన పెట్టింది. అది ఇది కూడా ఫస్ట్ టైం బాస్మతి రైస్తో మేము chicken fried rice చేస్తున్నాం. ఓకే అండి, rice అయితే ఇందులో వేస్తున్న వాటర్లో. ఇప్పుడు ఇది ఉడికేలోపు మనం చికెన్కి మసాలా పట్టించేద్దాం. ఇందులోకి పసుపు, కారం, గరం మసాలు, ధనియాల పొడి, బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్టు, ఇది కార్న్ఫ్లోర్ అండి. ఒక 2 స్పూన్లు వేసుకుంటాను. వీటి స్థానంలో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. నిమ్మరసం మొత్తం కలిపేద్దాం అండి. ఇది పట్టించుకున్న తర్వాత ఒక గుడ్ని యాడ్ చేసుకుందండి. గుడ్డు చేతిలో ఇరిగిపోయింది. ఇక స్పూన్తో కలుపుతున్నానండి. స్పూన్తో అయితే ఇబ్బంది అవుతుంది. చూడండి, ఈ విధంగా మొత్తం మసాలా పట్టించిన తర్వాత ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన ఉంచుకుందామండి. ఇంకా పలుకుందండి. ఈ బాస్మతి rice కాడికి ఎప్పటికప్పుడు చూస్తూ ఉండాలి. ఒక 10% ఉంటుండగానే మనం rice అనేది వార్చుకుంటే మనకి rice అనేది పొడి పొడిలాడుతూ మంచిగా వస్తుంది, లేదంటే మెత్తబడిపోద్ది. ఓకేనే, చూస్తూ ఉండాలి బాస్మతి రైస్ని. మనకి ఉడికిపోయింది అన్నమాట. చిన్న పలుకుంది కానీ ఉడికిపోయింది. వాచ్ చేసుకుందామండి. ఇది గంజి సపరేట్ చేసేద్దాం. అదే స్టవ్ పై ఇగో కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు పకోడీ వేసుకోవాలి కదా, కళాయి వేసుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ అయితే ఫుల్ వేడైంది కదండి. ఇప్పుడు మనం ఇది పావుగంట అవుతుంది నానబెట్టుకొని మనం మగ్గించుకొని. ఇప్పుడు ఇది ఒక్కొక్క ముక్కలు ఇందులో వేసుకుందాం పకోడీలు.
ఈ chicken అనేది కలర్ రావాలి, మంచి కలర్ రావాలండి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, ఫ్రై చేస్తే మళ్ళీ గట్టి పడిపోద్ది అన్నమాట. అందుకని మామూలుగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా chicken వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇంగేసినవి వస్తాయి.
అయిపోయింది కదండి. ఇప్పుడు ఏంటంటే కొద్దిగా ముక్కలు పెద్దగా కోసి పకోడీ చేసాం కదా, వీటికి మనకి ఏంటంటే చికెన్ ఫ్రైడ్ రైస్లో చిన్న చిన్న ముక్కలుగా ఉండాలి. ఇది మళ్ళీ కూడా చిన్న చిన్న వాటిగా కట్ చేసుకుందాం రెండు, అంతే అండి. అంతే, ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకుందాం నేను. ఇప్పుడు fried rice అయితే తయారు చేసుకుందాం. చూడండి, ఫ్రైడ్ రైస్కి సరిపడగా ఐరన్ కళాయి పెట్టుకోవాలి. అది బ్లాక్దైనా వైట్దైనా ఏమైనా సరే ఐరన్ కళాయి పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది పకోడీ వేపుకున్న ఆయిల్ అన్నమాట. ఇది ఆయిల్ హీట్ ఎక్కింది కదండి, గుడ్లు పగలగొట్టుకుందామండి. గుడ్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కావాలి కదండి. చక్కగా వేగిపోయింది కదండి. ఇప్పుడు తగినంత క్యాబేజీ, క్యారెట్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఓకే, అందులో క్యాప్సికమ్, ఇంకా కాయగూరలు, రకరకాల కాయగూరలు అన్నీ వేసుకోవచ్చు. దూరంగా. ఇదేంటంటే మాకు స్టవ్ అయితే అయిపోయింది, మేము కొరస అయిపోయాం. ఈ స్టవ్ కింద పెట్టుకుంటే మంచిగా ఉన్నాం. ఇది మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా ఇందులో వేసుకుందాం.
అందుకనే నా యొక్క ఇది, అందుకని ఎక్కువగా అన్ని గుడ్లు కానీ chicken కానీ అన్నీ కూడా ఎక్కువగా స్పైసెస్ చేసి చేస్తున్నాం అన్నమాట. ఓకేండి, ఇవైతే ఫ్రై అయిపోయి ఇప్పుడు ఇందులో rice యాడ్ చేసుకుందాం. అందరి
చూసుకో.
ఇది సోయా సాస్ అండి, వెనిగర్, మిరియాల పొడి, కారం, గరం మసాలా, సాల్ట్.
ఇయ్యి.
ఇప్పుడు మొత్తం అంతా కలిపేద్దాం.
డాడీకి ఇప్పుడే స్మెల్ వచ్చేస్తుంది నువ్వు.
వండకముందు నోట్లో నాకైతే
సరిపోగలదు. ముందుకేసుకో.
ప్రయోగాలు చేస్తున్న శ్రీనివాస్.
అంతే అండి, ఇంటికాడ చేసుకున్నప్పుడు మనం నచ్చినట్టు ఫ్రై చేయొచ్చు, బయట దగ్గర తప్పదు. ఇప్పుడు మా ఆవిడ ఎలా చేస్తున్నాం కాదు, స్టవ్ పాడైపోతుంది చూస్తుంది.
అది ఎలా క్లీన్ చేసుకోవాలి? గంట పడుతుంది.
కొత్తిమీర వేసుకుందామండి. మనకి చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్దాం. దగ్గర దగ్గర నుంచి చూసి chicken ముక్కతో టేస్ట్ చేద్దాం. ఇప్పుడు వచ్చిందండి. ఎందుకంటే మనం ఇందులో ఫుడ్ కలర్స్ కానీ లేదా టేస్టింగ్ సాల్ట్ కానీ అసలు వేయలేదండి. పర్ఫెక్ట్గా నేచురల్గా చేసామంటే బా అద్భుతంగా వచ్చిందండి. చాలా సూపర్గా ఉంది. మరి ఇంకెందుకు లేటు, ఖచ్చితంగా ఒక లైక్ చేసేయండి. ఈ chicken fried rice eating challenge అనేది చేస్తాను మా ఫ్యామిలీ మొత్తం. అది స్మార్ట్ సంజయ్ వ్లాగ్స్లో లింక్ ఉంటుందండి. ఆ ఛానల్ కూడా సపోర్ట్ చేస్తానని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends.